నా పేరు కాపా రామసీతమ్మ. మాది కమ్మవారిపాలెం, నందిగాం తాలూకా, కృష్ణా డిస్టిక్. మా కుటుంబాలన్నీ రైతు కుటుంబాలు. కమ్మవారిపాలెం పల్లెటూరు. మా పెద్దవాళ్ళందరూ, మా నాన్నగారు, మా మామగారు వాళ్ళు, మా అమ్మమ్మ గారు వాళ్ళు, వాళ్ళందరూ అక్కడే ఉండేవాళ్ళు. అందరికీ పొలాలు, వ్యవసాయాలే. కాపా లక్ష్మ గారు మా మేనత్త గారు, మా నాన్నకి పెద్దక్క అయితే ఆమెని కాపా రామయ్య గారికి ఇచ్చారు. కాపా రామయ్య గారు, కాపా లక్ష్మ గారు, వాళ్ళ అన్నగారు పిచ్చయ్య గారు, వాళ్ళ ఆమె కస్తూరమ్మ గారు, వారికి సంతానం కలిగింది, వీరికి సంతానం లేదు. అయితే వీరు దైవ పూజలు అవి చేసుకుంటూ వీళ్ళు ఉండేవాళ్ళు. ఒకప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళారు. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గోవిందస్వామి అనే గురువు గారు వీరికి కలిసి, వీరు వారితోటి పరిచయం అయిన తర్వాత మా అత్తగారు వాళ్ళు ఆయన దగ్గర దీక్ష తీసుకోవటం, ఆయన గారికి శిష్యురాలుగా అయింది. అయితే ఆయన గారు భద్రాచలం వీరిని రమ్మనమని చెప్పారట. చెప్తే అక్కడి నుంచి భద్రాచలం వచ్చారు. భద్రాచలం వచ్చిన తర్వాత గోదావరికి దగ్గరలో తూర్పు వైపున ఒక గుట్ట ఉంటే ఆ గుట్ట దగ్గర, ఆ గుట్ట మీదుగా గోవిందస్వామి ఒక రాగి మర్రి చెట్టు కింద కుటీరంలో ఉండేవారు. వారు అక్కడ మీరు ఇక్కడ మఠం కట్టించమని వారికి చెప్పారట. చెప్తే అప్పుడు వీళ్ళు కూడా ఒప్పుకొని, అయితే ఇట్లా మేము కట్టించబోతున్నామని కమ్మవారిపాలెం లెటర్ రాశారు. లెటర్ రాస్తే అప్పుడు తర్వాత వారు ఏం చేశారు, అక్కడ వేరే నెల్లూరు అమలూరు కోటారెడ్డి గారు, కర్నూలు గుంపు సోమిరెడ్డి గారిని, వారికి సంతానం లేదు, వారిద్దరికీ సంతానం లేదు, రామయ్య గారికి సంతానం లేదు, వీరు సంతానం లేని వాళ్ళని ఇక్కడ మఠం కట్టమని చెప్పారు. వారు మఠం కట్టమని చెప్పినప్పుడు వీరందరూ అక్కడ మఠం ప్రారంభం చేశారు. ప్రారంభం చేసి మఠం కట్టడం జరిగింది. 27 వరకు మఠం పూర్తి అయిపోయి అన్నదానాలు మొదలుపెట్టారు. 27వ సంవత్సరంలో గోవిందస్వామి గారు వైశాఖ మాసంలో వారు సమాధి అయ్యారు. సమాధి అయిన తర్వాత వీరందరూ అక్కడ శివాలయం, గోవిందస్వామిని అక్కడే సమాధి చేశారు. వారు అక్కడే ఇదయ్యారు. అయితే వీరందరూ అక్కడ ప్రతి సంవత్సరం నవమికి వచ్చి అన్నదానం చేయటం మొదలుపెట్టారు. వారు అటు నుంచి వచ్చేవారు, వీరు ఇటు నుంచి పోయేవారు. అయితే అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. మాకు సౌకర్యాలు లేవు. ఇక్కడి నుంచి మధిర వెళ్ళాలి. మధిర ఎడ్లబండ్లతో, రాత్రిపూట ఎడ్లబండ్లతో పోయి అక్కడి నుంచి రైలుకు పోయి డోర్నకల్లో దిగి, డోర్నకల్ నుంచి కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి బూర్గంపాడు, అక్కడి నుంచి గోదావరి దాటి భద్రాచలం, ఇట్లా ఇన్ని అంచెల మీదుగా వీళ్ళు పోయేవాళ్ళు అనమాట. అయితే మరుసటి రోజుకి వెళ్ళేవాళ్ళు వీళ్ళు, ఈ రోజంతా ప్రయాణం చేసి. అయితే అప్పుడు చాలా ఇబ్బందులు పడి అయినా కూడా వీళ్ళు అట్లానే పోతూ ఉండేవాళ్ళు. ప్రతి సంవత్సరం పోవటం, అక్కడ 10 రోజులు ఉండటం, అక్కడ పనులన్నీ చేయించుకోవటం, అక్కడ ఏమి సౌకర్యాలు ఉండేవి కావు. పుల్లలు, పందిళ్ళు, గోదావరి నుంచి నీళ్లు తెచ్చుకోవడం, ఇవన్నీ పనులు చేసి అక్కడ అన్నదానాలు చేస్తూ ప్రతి సంవత్సరం అన్నదానాలు చేస్తూ వస్తున్నారు. అక్కడ గోవిందస్వామి మఠంలో పూజ చేయడానికి అక్కడ వాళ్లే ఉండి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతి సంవత్సరం ఆయనకి గోవిందస్వామి ఆరాధన కూడా చాలా కాలం చేసేవాళ్ళు. తర్వాత మానేసినట్టుంది. అంతకుముందు గోవిందస్వామి జరిగిపోయిన రోజు కూడా ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు. అయితే కొంతకాలానికి కర్నూలు సోమిరెడ్డి గారు జరిగిపోయారు. మరి ఎన్ని సంవత్సరాలు నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ నాకు తెలియదు. ఈ నెల్లూరు కోటారెడ్డి గారికి వాళ్ళ తమ్ముడు కొడుకులు ఉన్నారు. వాళ్ళ తమ్ముడు కొడుకులు ఉంటే ఆయన తరపు ఆయన రాలేకపోయినా కూడా తమ్ముడు కొడుకులు వస్తూ ఉండేవాళ్ళు. ఇద్దరిలో ఎవరో ఒకరు, ఒక్కోసారి ఇద్దరు వస్తుండేవాళ్ళు. వచ్చి ఇక్కడ కార్యక్రమాలు వాళ్ళు కూడా అందరం కలిసి చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత రామయ్య గారు జరిగిపోయారు. 1939లో రామయ్య గారు జరిగిపోయారు. ఆ తర్వాత ఆయన జరిగిపోయిన తర్వాత ఇప్పుడు వీరు దత్తత తీసుకున్నారు. సూర్యనారాయణ, కాపా సూర్యనారాయణ గారి కుమారుడిని దత్తత తీసుకున్నారు, వీరికి సంతానం లేకపోతే. అయితే అప్పుడు ఈయన చిన్నవాడు కాబట్టి ఆ కాపా సూర్యనారాయణ గారిని మా అత్తగారు ఇక్కడ ఈ వ్యవసాయాలు, దేవస్థానం పనులు ఇవి ఆయన్ని చేయమని కోరటం, ఆయన గారే తర్వాత 16 సంవత్సరాల దాకా ఆయన గారే నిర్వహించారు. అయితే 16 సంవత్సరాల తర్వాత 55లో తర్వాత ఆయన గారు మానేశారు. మానేసిన తర్వాత మరి ఈయన గారే మా ఇంట్లో ఈయన గారు రామచంద్ర ప్రసాద్ గారిని ఈయన దత్తత తీసుకున్నారు కదా, ఈ దత్తకుమారుడు పట్టించుకోలేదు. అంటే తను చదువుకున్నారు కానీ ఇక్కడ ఈ పనులు చేయటానికి ఆయనకి ఇది కాల. అప్పుడు ఈ పనులు చేయటం కోసం మరి దేవస్థానం ఇదైపోతుంది, మరి అక్కడ జరిగిన పనులు జరగవని చెప్పి మా అత్తగారు మా నాన్నగారిని అంటే తమ్ముణ్ణి, అయ్యా నువ్వు చూడు, మరి పనులు నువ్వు చూడమని చెప్పి, పిల్లలు చిన్నోళ్ళు కదా, మా పిల్లలందరూ చిన్న పిల్లలు, చూడమయ్యా అంటే అప్పుడు మా నాన్న అక్కడి నుంచి చూడటం మొదలుపెట్టాడు. అంతకుముందు చూసినా కూడా 55 నుంచి 76 వరకు మా నాన్నగారు ఆధ్వర్యంలో అక్కడ పనులన్నీ జరిగాయి అవన్నీ. అయితే అంతకు మధ్యలో ఏమైందంటే ఒకసారి భూకంపం వచ్చింది, పెద్ద భూకంపం, పర్ణశాల గుళ్ళు కూడా అన్నీ పడిపోయినాయి. అప్పుడు పడిపోయినప్పుడు ఇక్కడ ఈ శివాలయం ముందు మండపాలు కూడా దెబ్బతిన్నాయి. దెబ్బతింటే వెంటనే అప్పుడు వాటిని బాగు చేయించాలి. బాగు చేయించాలంటే అక్కడ ఉండే మనుషులు లేరు, ఇప్పుడు ఆర్థికంగా కూడా కావాలి. అప్పుడు ఎట్లానా అని చెప్పి కొంత టైం అయిపోయిన తర్వాత మా అత్తగారికి ఇంకా బాధ పట్టుకుంది, నేను ఉండగానే ఇవన్నీ పోతాయేమో, ఇది ఎట్లా అయితే ఎట్లా అయితే అని అనుకునేది. తర్వాత ఆమె ఉండంగా జరగలేదు, కానీ ఆమె పోయిన సంవత్సరమే మా అత్తగారు 63లో జరిగిపోయింది. అప్పుడు అక్కడి నుంచి ఎట్లనో అక్కడ బాగు చేయించారు. అక్కడ మళ్ళీ కొత్తగా అవన్నీ తీసేయించి మళ్ళీ కొత్తగా మళ్ళీ పిల్లర్స్ వేయించి పైన స్లాపులు అవన్నీ వేశారు. అయితే మొత్తం కాదు, శివాలయం ముందు మండపం వరకు దాన్ని అప్పుడు బాగు చేయించి మళ్ళీ కొత్తగా కట్టడం జరిగింది. అయితే కొద్ది పనులు ఆడ ఆగిపోయినాయి అన్నమాట. ఆగిపోయిన తర్వాత అది మళ్ళీ కొంతకాలానికి పడాకు పడ్డది. పడ్డ తర్వాత మళ్ళీ తర్వాత కొన్నాళ్ళకి మేము దాన్ని చేయించగలిగాము. 2000 సంవత్సరం దాకా అది అట్లా ఉంటే తర్వాత మేము చేయించామన్నమాట ఆ పనులు. ఇప్పుడు మా నాన్నగారు 76 వరకు చూసి ఆయన గారు ఇంకా తిరగలేక ఆయన మానేశాడు. ఇంకా ఇక మా పిల్లలు మేము, నా వల్ల అయ్యేది కాదు, మా పిల్లలు కూడా చదువుకుంటా అప్పుడు కొంచెం చదువులు అయిపోతా ఉన్నాయి వీళ్ళకి. అయినా సరే ఎట్లన్నా మా పెద్ద అబ్బాయి ఈయన కొంతవరకు వీళ్ళు చూస్తూ ఉంటే అక్కడ పనులు కొంతవరకు చేయించారు. చేయించిన తర్వాత మళ్ళీ అన్నీ పాతవి అయిపోయినాయి. ఆ పాత గదులు అప్పుడు కట్టించిన గదులన్నీ ఆ గదులు పడిపోవటం, గోడలు పడిపోవటం, పైన ముందు స్లాబ్ పడిపోవటం ఇట్లా అంతా జరిగింది. మరి ఎవరన్నా వచ్చి యాత్రికులుగా వచ్చి పడుకుంటారు, అంత ఎవరి మీద పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి ముందు స్లాబ్ అది తీసేసి రేకులు వేయించాం. తర్వాత గదులు కూడా ఎవరో స్థపతిని తీసుకొచ్చి చూపిస్తే ఇది ఇక్కడంతా ఆ గదులు తీసేయండి, తీసేసి మొత్తం చుట్టూరు లెవెల్ చేసుకొని వేరే వెనక వైపు కట్టించుకోండి అని చెప్పాడట. అప్పుడు ఈ గదులు పడిపోయే గదులు తీసేయించి ఆ ముందు రేకులు వేయించి ఆ వెనక పక్క చుట్టూ కాంపౌండ్ కట్టించేసి వెనక పక్క చిన్న 2 గదులు ఊరికి పోతే ఉండటానికి వరకే, అందరికీ వస్తే సౌకర్యం ఉండదు కానీ పోతే ఉండటానికి వరకు చిన్న 2-3 గదులు కట్టించుకున్నారు. దాంతో కాలక్షేపం జరుగుతూ ఉంది. ఇప్పుడు అన్ని ఖర్చులే, పూజారి ఖర్చు, కరెంటు ఖర్చు, పని వాళ్ళ ఖర్చులు, ఇప్పుడు అన్నీ ఖర్చులే. ఆ చుట్టూరు అన్నీ ఏం చేశాడు మా పెద్ద అబ్బాయి, చుట్టూరు షాపులు కట్టించాడు. షాపులు అయితే ఎవరైనా వస్తే అద్దెలకు ఇవ్వచ్చు, కొంచెం ఆదాయం వస్తుంటుంది. కానీ అక్కడ ఏం ఆదాయం ఏమి రాలేదు. కానీ ఆ కట్టించడం మటుకు అయింది. ఇటు పక్కకు అయితే కొన్ని పనులు చేయించి చుట్టూరు కాస్త రంగులు వేయించడం చేయించడం అన్ని పనులు చేయిస్తా వస్తున్నారు వీళ్ళే. వాళ్ళు కొంత ఆస్తిని దేవుడి పేరుతో ఇచ్చారు. మా నెల్లూరు వారేమో ఒక 5 ఎకరాలు ఇచ్చారట కోటారెడ్డి గారు. కర్నూలు వారు ఎంత ఇచ్చింది మాకు తెలియదు. మా అత్తగారు మటుకి ఒక 25 ఎకరా మా మామగారు రామయ్య గారు దేవుడి ఖర్చుల కింద ఇచ్చాడు. గండేపల్లి వారు ఒక 2.5 ఎకరాలు ఇచ్చారు. ఏదో వచ్చిన వాడితోటి ఈ అన్నదానం ఖర్చులు, ఈ పై ఖర్చులు అన్నీ ఇంతవరకు మా పిల్లలే భరిస్తా చేస్తామన్నారు. వారు 23, 24లో అక్కడ స్థాపించారు కదండి. ఇప్పుడు 23, 24 వస్తుంది కదా, దానికి 100 సంవత్సరాలు పూర్తవుతా ఉంది ఆ మఠ స్థాపన మొదలుపెట్టి. అయితే ఏంటంటే ఇప్పటిదాకా చేశాం కాబట్టి 100 సంవత్సరాలు పూర్తయింది. శత సంవత్సర దినోత్సవం చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. అయితే దానికి చాలా ఖర్చు అయ్యేటట్టుంది. యజ్ఞాలని మరి తక్కిన ఖర్చులని చాలా అవుతాయి. అవన్నీ మరి ఇప్పుడు చెయ్యాలని అనుకుంటున్నారు. శత జయంతి ఉత్సవాల కోసం అవి దాని చరిత్ర అంతా పుస్తకాలుగా వేయిస్తున్నాం, వేయించి రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఈ పుస్తకంలో వారి చరిత్ర అంతా ఉందండి వారి చరిత్ర. చాలా వరకు మాకు తెలిసినంత వరకు వారి చరిత్ర రాసాం. అయితే పెద్దవాళ్ళ వల్ల తెలిసినవి విన్నయ్యి వరకే మేము రాసాం, కానీ వేరు మా సొంతంగా మటుకు మేమేమి రాయలేదు. మఠంలో దాని కట్టుబడుల విషయంలో ఎవరెవరు పాల్గొన్నది, వారి పేర్లు వారి అన్నీ రాసాం. గోవిందస్వామి మఠం, గురుగోవిందస్వామి దేవాలయం, అన్నపూర్ణ రామలింగేశ్వర స్వామి దేవాలయం, ఈ మూడు. అక్కడ భద్రాచలంలో అన్నదాన సత్రం ఉంది. అన్నదాన సత్రం అది మిథిలానగరం రామాలయ కళ్యాణం, రామ కళ్యాణం జరిగేదానికి ఇటువైపుగా ఉంటుందన్న, పక్కన దగ్గరగా పక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే అక్కడ ఈయన అందరూ సాధులు ఉంటున్నారు కాబట్టి ఎప్పుడు ఊరికే భజనలు జరుగుతూ ఉంటాయి. సాధులు ఉండేవాళ్ళు కాబట్టి సాధువుల మఠం అనే పేరు వచ్చింది. అందరికీ గోవిందస్వామి మఠం కానీ సాధువుల మఠం అంటే డబ్బున పైన వాళ్ళు కూడా తీసుకుపోయేవాళ్ళు అనమాట. దానికి సాధువుల మఠం అని రావడానికి కారణం ఏంటంటే పేరేమి లేదు అక్కడ. తర్వాత మేము ఇప్పుడు గోవిందస్వామి మఠము, రామలింగేశ్వర స్వామి దేవాలయం అని పేర్లు రాయించి, తర్వాత వారు అక్కడ దాంట్లో పాల్గొన్న వాళ్ళు వాళ్ళ పేర్లు వాళ్ళవి అన్నీ రాయించి బోర్డు మీద రాయించి అక్కడ పెట్టించారు. తర్వాత ఇప్పుడు తెలిసింది కానీ అంతకుముందు ఎవరికి తెలియదండి. కమలనాభుడు అని ఒక ఆయన అక్కడ పొలం ఉందండి, మఠానికి ఆనుకొని కొంత పొలం ఉంది వాళ్ళది. ఆ మఠం పక్కనే ఉంటుంది, దీంట్లో కలిపే ఉంటుంది అనమాట, పక్కనే కాదు. ఆ పొలంలో అంత గుంటలు ఇవి ఉంటాయి. ఈ డ్రైనేజ్ అంతా అటు నుంచే పోద్ది. అయితే ఆయన వచ్చి నేను పొలం అమ్ముతాను, మీకు పనికి వస్తుంది, తీసుకోండి తీసుకోండి అని మా అత్తగారిని అడుగుతూ ఉంటే చివరికి ఏం చేశారు, మనం ఇక్కడ మఠం ఉంది కదా మనకు పనికి వస్తుందని ఏం చేశారు, మా అత్తగారు ఆ పొలం తీసుకున్నారు. ఆ పొలం తీసుకొని అక్కడనే రిజిస్టర్ చేయించుకున్నారు. అయితే ఆ పొలంలోనే ఏం చేశారు, ఇప్పుడు కరకట్ట వచ్చింది. కొంత ఇటు కాంప్లెక్స్ కట్టుకొని అటు వాళ్ళు కొంత కబ్జా చేశారు. అటు కట్టితే వాళ్ళు గవర్నమెంట్ తక్కిన వాళ్ళకి ఇచ్చారు, కానీ ఈ పొలం తాలూకు ఎవరు డబ్బులు కూడా గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదు మాకు. అయితే కొంతమంది ఏంటంటే అది కాస్త కబ్జా చేసుకోవాలంటే మేము ఎక్కడో దూరంగా ఉన్నాం కదా, అక్కడ కబ్జా చేసుకొని కొంతమంది కొన్నాళ్ళు పాకలు వేసుకొని అవి వేసుకొని వేసి తర్వాత ఎట్టనో వాళ్ళందరినీ కాస్త పంపించిన తర్వాత అప్పుడు ఈ తక్కిన వాళ్ళందరూ తల కొంచెం కాజేసుకోవడానికి ఇది చేశారు. చేస్తే ఇదంతా ఆక్రమణ అయిపోతుందని మా అబ్బాయి ఏం చేశాడు, చుట్టూ కాంపౌండ్ కాకుండా అంటే ఇదేసాడు, స్తంభాలు పాతిచ్చి ఫెన్సింగ్ వేయించాడు. ఫెన్సింగ్ వేయించి ఇటువైపు ఏం చేశాడు, ముందు వైపు తూర్పు వైపు 32 అన్నీ ఇవి కట్టించాడు, షాపులు కట్టించాడు. ఆ షాపుల మీద ఏదైనా కొంత ఆదాయం వస్తే దీనికి పనికి వస్తుంది కదా అని. అయితే ఆ షాపులు పెద్దగా ఏం ఉపయోగం ఉండటం లేదు, కానీ అయితే చుట్టూరు మటుకి ఫెన్సింగ్ మటుకు వేయించి గేట్లు పెట్టించాడు. ఇప్పుడు నవమికి కానీ ముక్కోటికి కానీ వాళ్ళు పందిళ్ళు వేసుకుంటే వచ్చిన భక్తులకి దీంట్లోనే మా స్థలంలోనే పందిళ్ళు వేసుకొని మమ్మల్ని అడిగి పందిళ్ళు వేసుకొని భక్తులు ఉంటా ఉంటారు. ఇక్కడ ఎప్పుడు రాత్రి పగలు ఇక్కడ అంత జనాలు వస్తుంటారు, పోతుంటారు, పడుకుంటారు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గింది, కానీ అంతకుముందు జనం అంతా ఎక్కడొస్తే ఎక్కడ వాళ్ళకి ఉండటానికి ఆస్కారం ఉండేది కాదు. రాత్రి పూట పడుకున్నా పగలుండా అక్కడ పడుకుంటుండేవాళ్ళు, వెళ్ళిపోతుండేవాళ్ళు, మళ్ళీ వచ్చేవాళ్ళు, మళ్ళీ పడుకునేవాళ్ళు. జనాలు యాత్రికులు కానీ వేరే రకంగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే అక్కడ ఎవరు అడిగేవాళ్ళు ఉండేవారు. వాళ్ళకి ఇక ఒక డబ్బు దబ్బుగా వీరికి రావటం, ఆడ పెట్టుకోవటం, మూటా మళ్ళీ పెట్టుకోవటం, పడుకోవటం, మళ్ళీ పొద్దున్నే లేచిపోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ పడుకోవటం, అట్లా కొంతమంది నెలల తరబడి కూడా ఉండేవాళ్ళు అక్కడ. 2005లో అన్నపూర్ణాదేవి, కుమారస్వామి, విఘ్నేశ్వరుడు, అయ్యప్ప విగ్రహాలు పెట్టించమని అందరు అన్నారని చెప్పి ఆ 2005లో బాగు చేయించేటప్పుడు అవి పెట్టించి ధ్వజస్తంభము, ముందు నవగ్రహాలు అవన్నీ పెట్టి చుట్టూరు బాగు చేయించిన తర్వాత అప్పుడు ఆ సంవత్సరం నుంచి తప్పనిసరిగా పూజారిని, ఇప్పుడు బ్రాహ్మణ పూజారిని పెట్టి చేస్తున్నాం. అంతకుముందు వాళ్ళే చేస్తూ ఉండేవాళ్ళు, అక్కడ ఉండే భక్తులు వాళ్ళే చేస్తుండేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు వాళ్ళే చేసేవాళ్ళు. అయితే ఇప్పటి నుంచి మటుకు తప్పనిసరిగా 2005 నుంచి తప్పనిసరిగా ఇప్పుడు మాకు ఆ పనులన్నీ కరెంటు, మళ్ళీ 2 బోర్లు వేయించాము అక్కడ. ఒక బోరుకు వేస్తే నీళ్లు రావట్లేదు, మళ్ళీ రెండో బోరు వేయించాడు. రెండో బోరు వేస్తే నీళ్లు, పైపులు అన్నీ ఎన్ని రకాలంటే అన్ని రకాల వసతుల కోసం అబ్బాయి వాళ్ళు అన్ని పనులు చేయించారు.